Hi hello welcome back to my channel guys. నేను లేవడం లేట్ అయిపోయిందండి, 11 అయిపోయింది. 11 కాదు, నేను లేవడమే 10:30కి లేసాను. ఇంకా ఫేస్ వాష్ చేసుకొని గిన్నెలు ఇల్లు శుభ్రం చేసుకునేటప్పటికి 11 అయ్యే పోయింది. టిఫిన్ కూడా తినలేదు. త్వర త్వరగా వంట అయితే చేసేద్దాం అనుకొని ఇంకా ఏది వండితే బాగుంటుంది అంటే పప్పుచారు అయితే కుక్కర్లో పెడితే త్వరగా అయిపోతుంది కదా అనిపించింది. అందుకే నేనైతే ఆల్ మిక్స్ అన్నీ కలిపి పెట్టేసుకుంటాను. పప్పు కందిపప్పు 2 రకాలు, ఒకటి పెసరపప్పు, ఇంకా 3 కలిపి పెట్టేసుకుంటాను నేను ఎప్పుడు ఒక డబ్బాలో వేసుకొని. ఇంకా దాన్నే వండేయాలి ఈరోజు. పప్పు అయితే కడిగేసాను. ఇంకా ఉల్లిపాయలు 4 టమాటాలు, ఉల్లిపాయలు అంటే ఎక్కువ కదండి, ఒక ఉల్లిపాయ 4-5 టమాటాలు, తగిన పచ్చిమిరకాయలు వేసుకొని పప్పుచారు అయితే పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఒక 3-4 విజిల్లు వచ్చినాయి అంటే పప్పు అయితే ఉడికిపోతుంది. ఇంకా దాన్ని స్మాష్ చేయకుండానే ఉడికిపోతుంది. ఏదో చేసామన్న పేరుకి చేస్తే సరిపోతుంది అన్నమాట. చూసారు కదా, టమాటాస్ కూడా కోసేస్తున్నాను. ఇంకా టిఫిన్ కూడా తినలేదండి, ఓన్లీ వాము జీలకర్ర వాటరే తాగాను. టిఫిన్ కూడా తినాలి. ఇంకా ఈ పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసి అట్టయితే వేసుకొని తినాలి. నేను తినే టిఫిన్ చూసి షాక్ అవ్వద్దు అస్సలు, ఇదేంట్రా బాబు ఇలా తింటుంది అని. అయిపోయిందండి, కోసేసాను. ఇంకా ఇందులో ఒక 3 గ్లాస్ వాటర్ పోస్తే ఇంకా దీనికి మూత పెట్టేస్తే విజిల్స్ అనేవి వచ్చేస్తాయి. ఇంకా పప్పు అయితే అయిపోయినట్టే మనకి. అన్నిటికంటే త్వరగా అయ్యేది ఏదన్నా ఉంది అంటే పప్పు ఒకటే. నేనైతే పప్పే అనుకుంటాను, మిగతావన్నీ కోసి చేసి పెట్టాలి. పప్పు అనుకోండి కుక్కర్లో వేస్తే అయిపోతుంది. ఒక 3 గ్లాస్ వాటర్ అయితే పోసేసుకుందాం. నేనైతే ఇలా పెడతానండి పప్పు, మీరైతే ఎలా పెడతారో నాకైతే చెప్పండి. ఖచ్చితంగా నేను ఇంట్లో ట్రై చేస్తాను. వెరైటీ వెరైటీగా తినాలని ఎవరికి అనిపించదు, నాకైతే ఇలానే తెలుసు, కొత్త పద్ధతులుగా తెలీదు. ఒకవేళ ట్రై చేయాలన్నా కొంచెం భయపడతానన్నమాట. కాన్ఫిడెంట్గా ఏదన్నా అనిపిస్తేనే ట్రై చేస్తాను. చూసారు కదా, ఇంకా మన పప్పు అయితే విజిల్స్ వస్తే అయిపోయినట్టే. ఇంకా పప్పు అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే టిఫిన్ అయితే వేసుకుందామండి, ఎందుకంటే ఆకలి అయితే వేస్తుంది. పొద్దున్నుంచి ఇంకా ఏమీ తినలేదు. నేను వాము జీలకర్ర వాటర్ తాగి ఒక 1 అవర్ 2 అవర్స్ గ్యాప్ తీసుకుంటాను. ఆ తర్వాతే టిఫిన్ అయితే తింటాను. ఈలోపు మనం పెనం వేడెక్కేలోపు బియ్యం కూడా కడిగేద్దాము. మళ్ళీ పిల్లలు అయితే వచ్చేస్తారు కదండి స్కూల్ నుంచి, అందుకే కరెక్ట్గా వంట అయిపోవాలి కాబట్టి త్వర త్వరగా ఇంకా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకుంటున్నాను అన్నమాట రెడీగా. ఒక అట్టో రెండట్లో వేసేసుకుని ఈ బియ్యం కడిగేసి పక్కన పెట్టుకుంటే అన్నం కూడా ఒక పక్క పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక పక్కన పప్పు పక్కన అన్నం రెండు అయిపోతాయి కదా, అందుకని.
ఇప్పుడైతే టిఫిన్ కూడా వేసుకుందాము. అట్టు వేసి కూడా అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంటాను నేను, దాని దగ్గరే కూర్చోను. ఏం చేస్తామండి, మనదే తప్పు లేటుగా లెగడం. ఇంకా లేటుగా లెగిసామంటే ఏదో ఒక వర్క్ చేసుకోవాలి కదా, అలా కూర్చోవడం అయితే అవ్వదు, మనకి ఎవరు చేసి పెడతారన్నమాట కూర్చుంటే. అందుకే అట్టయితే అయిపోయింది. ఈలోపు నేను బయటికి వెళ్ళి గిన్నెలు ఉంటే ఏయో 4-5 గిన్నెలు ఇంకా కడిగేసి వచ్చేసాను అన్నమాట. నేనైతే ఎక్కువగా దోశలే వేస్తానండి. నా ప్రతి వీడియోలో చూడండి, ఇడ్లీ ఎక్కడా దొరకదు, ఇంకా ఏ టిఫిన్ దొరకదు, ఒక దోశ తప్ప. ఇంట్లో దోశలు తప్ప ఇంకేమీ తినరు అన్నమాట, అవే తింటారు. ఇడ్లీయా దోశ అంటే దోశ అంటారు, పూరియా దోశ అంటే దోశ అంటారు అన్నమాట. ప్రతిదానికి దోశ అంటారు. కీర్తి సురేష్ మేడం అన్నట్టు వీళ్ళు కూడా ఒక దోశనే ప్రిపేర్ చేస్తారు, మిగతా ఇంకేమీ ఇష్టపడరు. ఇప్పుడు టీ పెట్టుకుంటాను. ఇంకా టీ గొడవ కూడా అయిపోయింది అనుకోండి. ఇంకా అన్నం పెట్టేస్తాను. పెట్టేసి ఇంకా తీరుబడిగా కూర్చొని టిఫిన్ అన్నా తినొచ్చు. నేనైతే బెల్లం టీయే తాగుతానండి. నేను ఇంట్లో నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా బెల్లం టీయే తాగుతామండి. పిల్లలకైతే టీ ఇవ్వను, ఎందుకంటే టీ మంచిది కాదు కదండి అలవాటు. అందుకే పిల్లలకి టీ ఇవ్వను. కనీసం పాలు కూడా తాగరు వాళ్ళు, పాలు కూడా ఇష్టపడరు అన్నమాట. పాలు పెరుగు ఇటువంటి ఏమి మా పిల్లలు తినరండి. అదేంటో మరి అస్సలు ముట్టుకోరు, ఇష్టం లేదు అని అంటారు. బలవంతంగా ఇస్తేనే తాగుతారు. అయితే మన టీ గొడవ కూడా అయిపోయిందండి. ఇంకా టీ పెట్టేసుకొని టిఫిన్ అయితే తింటాను. నా టిఫిన్ అయితే మీరు భయపడొద్దు, చాలామంది తింటారు ఇలాగా. మీరు ఎవరన్నా తింటారేమో నాకైతే చెప్పండి. నేనైతే ఎక్కువగా ఇట్లానే తింటాను, నాకు ఇష్టం. నేను జంతికలు కూడా ఇలానే తింటాను టీలో వేసుకొని, నాకు ఇష్టం అన్నమాట. అలాగా ఇంకా చట్నీయే ఉండాలని ఉండదండి, టీలో ముంచుకొని తినేస్తాను నేను అట్టుని. అట్టనే కాదు, చపాతీ పూరి ఇటువంటి ఏ అయినా సరే బజ్జీతో సహా నేను టీలో ముంచుకొనే తింటాను. నాకు ఇలానే ఇష్టం అన్నమాట. విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి, మన టిఫిన్ అవనే లేదు, విజిల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకా నేను తిన్న ఒకటైతే అయిపోయింది. ఇంకా టైం దాటిందంటే నేను ఒకటే తింటాను. ఒకవేళ పొద్దున్నే తింటే ఒక 2 తింటానేమో, ఇంక అంతకు మించి ఎక్కువైతే తినను నేను. తినడం కాదు, నా పొట్ట కూడా పట్టదన్నమాట. అంతే, ఆ రెండే. ఇంకా మన టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మనం అన్నం తినే టైం అయితే ఏ 2 3 అయిపోతుంది అన్నమాట. ఇంకేం తింటామండి 11:30కి టీ తాగి టిఫిన్ తింటే వెరైటీగా. పప్పు అయితే అయిపోయింది. దీన్ని కొంచెం స్మాష్ చేసుకుంటే ఇంకా దీని గొడవ అయితే అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇది మెత్తగా అయిపోతుందండి. విజిల్స్ కొంచెం ఒక 2 ఎక్స్ట్రా పెట్టుకున్నామంటే.
చూసారు కదా, ఆల్మోస్ట్ ఇది మెత్తగా అయిపోయింది. ఏదో ఇంకొంచెం స్మాష్ చేసుకుంటే సరిపోతుంది అనిపిస్తే చేసుకోవచ్చు, లేదంటే అలా కూడా చింతపండు పులుసేసి తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా, నేనైతే ఇంట్లో కారం ఆడిచ్చేసానండి. బయట అయితే తెచ్చుకోము, కారం ఇంట్లో ఆడిచ్చేసుకున్నాను. దీని గొడవ అయితే ఇంకా అయిపోయినట్టే. ఇది కొంచెం మరిగిందంటే ఇంకా తాలింపు అయితే పెట్టేసుకోవచ్చు. నేనైతే చింతపండు ఇట్లానే కడిగి పిసుకుతానండి. ఎందుకంటే అందులో కూడా వేయొచ్చు, కానీ ఏమన్నా ఉంటాయేమో వేస్టేజ్ అని చెప్పి ఇంకా అట్లానే వేస్తాను. చాలామంది అయితే డైరెక్ట్గా కూడా వేసేస్తారు కొంచెం కడిగేసి. ఈలోపు మన అన్నం కూడా అయిపోయింది. ఇంకా దీన్ని వార్చేయడమే. చూసారు కదా, మన పప్పు అయితే ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుంది. పిల్లలు ఎక్కడ వచ్చేస్తారో టైం అయిపోతుంది అని ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే వంట పని అయితే చేసేస్తున్నాను. అన్నం కూడా అయిపోయిందండి. ఇంకా అన్నం కూడా ఈలోపు మన పప్పు అయితే మరిగిపోతుంది. అన్నం అయిపోయింది. 2 స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం కరివేపాకు, అన్నిట్లో కరివేపాకు అయితే వాడండి, చాలా మంచిది. చాలా మందికి ఇప్పుడు హెయిర్ లాస్ అయితే అవుతుంది కదా, హెయిర్కి అయితే చాలా చాలా బెస్ట్ అని చెప్పచ్చు. ఏయో నూనె అవన్నీ వాడే బదులు కరివేపాకు అయితే తినడం వల్ల కంటికి హెయిర్కి చాలా మంచిది. పప్పు అయితే మరిగిపోయిందండి. ఇంకా తాలింపు పెట్టుకోవడమే. తాలింపు పెడుతున్నాను, పిల్లలు వచ్చేసారు, మా హస్బెండ్ వచ్చేసారు. ఇంకా అవలేదా వంట అంటున్నారు పక్కన నుంచి. మీకు మాటలు వినిపిస్తున్నాయో లేదో మరి నాకు తెలీదు. మాటలు అయితే వినిపిస్తూ ఉంటాయి సైడ్న, ఒకసారి వినండి. ఒక్క 5 మినిట్స్ ఉండండి అయిపోతుంది అని తాలింపు వేస్తున్నాను అని చెప్తుంటే పక్కన నుంచి జోక్స్ వేసుకుంటున్నారు వాళ్ళు. ఇంక ఈ వీడియో వల్లే లేట్ చేసేసి ఉంటుంది వంట అని. అదేం కాదు, లేట్ అయిపోయింది కదా లెగడం, అందుకే వంట లేట్ అయిపోయింది అని నేనైతే చెప్తున్నాను.
నేనైతే తాలింపు ఇలానే పెడతానండి. ఇంక అంతకు మించి వేరే వేరేవి ఏమీ వేయను. ఎల్లుల్లిపాయ వేసి, ఎండుమిరగాయలు వేసి, జీలకర్ర, కొంచెం ఆవాలు, కరివేపాకు ఇవి వేసి తాలింపు పెట్టేస్తాను. ఇంకా పప్పు అయితే అయిపోయింది. చూసారు కదండి, నేనైతే పప్పుచారు ఇట్లా పెడతాను. మీరు ఎలా పెడతారనేది నాకైతే చెప్పండి. నేను ఇంట్లో ట్రై చేసి మా హస్బెండ్కి పెడతాను. ఆ వీడియో కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను. అలాగే మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియో అయితే రీచ్ అవుతుంది.